కార్మికుల దినోత్సవానికి కూలీ వేసవిలో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాడు కూలీ. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం కూలీ. ఈ చిత్రంలో దేవా పాత్రలో రజనీకాంత్, సైమన్గా నాగార్జున, ఖలీసాగా ఉపేంద్ర, ప్రీతిగా శృతిహాసన్, రాజశేఖర్గా సత్యరాజ్, దయాల్గా సౌబిన్ షాహిర్ నటిస్తున్నారు. సన్ పిక్చర్స్ పతాకంపై కళానిధి మారన్ నిర్మిస్తున్న సినిమా ఇది. ప్రస్తుతం ఈ సినిమా చిత్రీకరణ చెన్నైలో జరుగుతుందని తెలిసింది. రజనీకాంత్పై ఓ యాక్షన్ సీక్వెన్స్ను చిత్రీకరిస్తున్నారట. కాగా కూలీ సినిమాను కార్మికుల దినోత్సవం సందర్భంగా వచ్చే ఏడాది మే 1న రిలీజ్ చేసే ఆలోచనలో చిత్ర యూనిట్ ఉందని సమాచారం.